City spots selfie shots, selfie spots గా మారిన పాత బస్తీ అందాలు. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
ఎన్ని ఇయర్స్ ఈ రేడియో జాకీగా? Fifteen years, eighteen years, eighteen eighteen years నుంచి చేస్తున్న ఈ ఫలితానికి ఇప్పుడు ఒక మంచి ఫలితం వచ్చిందని చెప్పొచ్చు.
More than eighteen eighteen years. నేను వీజేయింగ్ చేశాను ఫస్ట్, యాంకరింగ్ మ్యూజిక్ ఛానల్లో చేసినప్పుడు అప్పుడు ఏదో రేడియో ఆఫర్ వచ్చింది నాకు, చేయండి అని.
అవును. జెమినీ మ్యూజిక్‌లోనా? హ్మ్. హ్మ్.
అంతకుముందు ఒక చూస్ చేసుకోవాల్సి వచ్చిన సిచ్యువేషన్ కూడా వచ్చింది. మా రేడియో స్టేషన్లో చేయాలంటే మీరు ఇంకెక్కడ చేయకూడదు, మా దగ్గరే చేయాలి అన్నప్పుడు ఇంకా జీతం కూడా ఎక్కువ ఇస్తామని చెప్పారు.
ఓకే.
ఇక్కడ ప్రస్తుతం నాకు ఏదైతే శాలరీ వస్తుందో దానికి ఫోర్ టైమ్స్ వాళ్ళు ఆఫర్ చేసినా కూడా నాకేమనిపించింది, అక్కడ ఓన్లీ నేను వినబడతాను, ఇక్కడనైతే నేను కనబడతాను వినబడతాను, రెండు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
And T V is bigger than radio కదా, లేదు I choose T V, తక్కువ జీతం వచ్చినా నేను ఇక్కడే చేస్తాను అని చెప్పి నేను వాళ్ళకి నో చెప్పి టీవీ ఛానల్లోనే ఉన్నాను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓన్లీ నేను చేసుకుంటున్నాను, బయట మంచి పర్లేదు, మంచి రిసెప్షన్ వస్తుంది, బయట అక్కడక్కడ గుర్తుపడుతున్నారు నన్ను, అదిగో హాయ్ బుజ్జి అంటే వీడే అని చెప్పి ఇట్లా చెప్పుకునేవాళ్ళు, పర్లేదు. ఇది తొమ్మిది నెలల తర్వాత ఇంకో అదే బిల్డింగ్లో ఇంకొక రేడియో స్టేషన్ వచ్చినప్పుడు వాళ్ళు అడిగారు, ఇట్లా మా దాంట్లో చెయ్యి అంటే వాళ్ళకేం ప్రాబ్లం లేదు, నువ్వు టీవీ చేసుకో మా దగ్గర కూడా చెయ్యి, అది అక్కడ పొద్దున్న చేసుకో ఇక్కడ సాయంత్రం చేయి, లేకపోతే ఇక్కడ పొద్దున్న చేసి అక్కడ సాయంత్రం, ఫైన్ బాగుంది ఈ డీల్, డబ్బులు కూడా వస్తాయి, రెండు మాధ్యమాల్లో కూడా పాపులారిటీ వస్తుంది.
హ్మ్. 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 ఓకే.
నేను రేడియోలో జాయిన్ జాయిన్ అయిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఈ టీవీ ఛానల్లో తొమ్మిది నెలల్లో నాకు వచ్చిన పాపులారిటీ ఏదైతే ఉందో ఇక్కడ వారంలో వచ్చింది నాకు.
హ్మ్.
కెవ్వు కేక శేఖర్ మామ తెల్లారిందో మామ అని చెప్పి ప్రోగ్రామ్ మొదలెడితే అది వారం రోజుల్లోనే ఎక్కడికో రీచ్ అయిపోయింది.
హ్మ్. ఓకే.
బయట నాకు అప్పుడు వచ్చిన రిసెప్షన్కి నేను వావ్ రేడియో అంటే ఇదే, నేను అండర్ ఎస్టిమేట్ చేశాను అని ఒక ఫీలింగ్.